Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బీట్రూట్ చట్నీ. బీట్రూట్ చట్నీ కావాల్సిన పదార్థాలు: బీట్రూట్స్, కరివేపాకు, కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, నువ్వులు, ధనియాలు, అలాగే తాలింపులు ఎల్లిపాయ. స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు చట్నీ ఆయిల్ వేసి కొంచెం జీరా, మిర్చి, ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం వేగాక నానబెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం పచ్చివాసన వరకు పోయే వరకు వేడి చేసుకుని స్టవ్ స్టవ్ బంద్ చేద్దామండి. చల్లారే వరకు ఉంచి తర్వాత గ్రైండ్. వేడి చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే ఇలా అయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకొని ఇందులో వేద్దామండి. తాలింపు వేసానండి. తాలింపు వేసి కలిపితే కమ్మనైన బీట్రూట్ చట్నీ రెడీ.